Praise the Lord. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడై ఉన్నటువంటి యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. B B C at the rate of thousand lessons అనేటువంటి కార్యక్రమంలో రాసుకున్న మరి చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు అనేది మనం గత లెసన్లో మనం చూసాం. ఒక వ్యక్తి ఐశ్వర్యము సంపాదించుకున్న కొరకు చాలా ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు. ఆ ప్రయత్నాలలో ఎలా చూసాం ఏంటి అంటే, యెహోవా ఆశీర్వాదమే ఐశ్వర్యం ఇచ్చును అనేటువంటి మాట మనం సామెతల గ్రంథం పది ఇరవై రెండులో మనం చూస్తాం. యెహోవా ఆశీర్వాదమే ఐశ్వర్యం ఇచ్చును అంటే ఒక వ్యక్తి ఐశ్వర్యవంతుడు కావాలంటే దేవుని ఆశీర్వాదం ఉండాలి. దేవుని ఆశీర్వాదం వలన ఒక వ్యక్తి ఐశ్వర్యవంతుడు అవుతాడు. అయితే నేటి దినాలలో యెహోవా ఆశీర్వాదమునకు బదులుగా వారి సొంత ప్రయత్నాలు, ధనాన్ని సంపాదించుకున్నట్టు కొరకు వారి సొంత ప్రయత్నాలు, ఎన్నో ప్రయత్నాలు మానవుడు చేస్తూ ఉన్నాడు. మరి కొంతమంది చూడండి, మరి కొంతమంది ఎలా ధనమును సంపాదిస్తున్నారు, ఎలా ధనమును సంపాదిస్తున్నారు దీన్ని మనం గమనించినట్లయితే ఎలా ఐశ్వర్యవంతులు అవుతున్నారు, లేక ధన ఎలా వారు ధనాన్ని సంపాదిస్తున్నారు అనేది మనం చూస్తే పరిశుద్ధ గ్రంథంలో నుండి చాలా ఆ కొన్ని విషయాలు మనం గమనించినట్లయితే చూడండి, సామెతల గ్రంథం పదమూడో అధ్యాయం పదమూడో అధ్యాయం పదకొండవ వచనములో మోసము చేత మోసము చేత ధనము ధనమును సంపాదించుదురు. మోసము చేత ఎవరైతే ధనాన్ని సంపాదిస్తారో, ఈ మోసము చేత సంపాదించిన ఈ ధనం, మోసం చేత సంపాదించిన ధనం ఇదేమైపోతుందంటే క్షీణించిపోతుంది. క్షీణించి చాలా మంది ధనాన్ని ధనాన్ని సంపాదించుకున్నట కొరకు, ఈ ధనాన్ని సంపాదించుట కొరకు ఏం ఏం వాడుతున్నారంటే మోసం అనే దాన్ని వాడుతూ మోసము చేత ధనమును సంపాదించేవారు కొందరు మనకు కనబడుతున్నారు. కాబట్టి ఈ రో ఈ రోజుల్లో చాలా మంది అసలు కష్టపడటం కంటే కూడా సులువైన మార్గం ఏంటంటే మోసం చేయటం, ఎదుటి వ్యక్తిని మోసం చేయటం, ఎదుటి వ్యక్తికి అన్యాయం చేయటం, ఎదుటి వ్యక్తిని ఇబ్బంది పెట్టి వారిని మోసం చేసి ఏదో ఒక రకంగా ధనాన్ని సంపాదించుకొనుట కొరకు మానవుడు రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఆ ప్రయత్నాల్లో మొదటి రకం మోసం. మోసం చేత ఒక వ్యక్తి ఐశ్వర్యాన్ని సంపాదిస్తున్నాడు, ఐశ్వర్యవంతుడవుతున్నాడు. ఒకవేళ మోసము చేతను ఐశ్వర్యవంతుడు అయినా ఖచ్చితంగా నీవు సంపాదించిన ఆ ఐశ్వర్యమే నిన్ను భయంకరమైన స్థితిలోనికి నడిపిస్తుంది. మోసము చేత సంపాదించిన ధనం అన్యాయపు ఐశ్వర్యం అంటారు. కాబట్టి కొందరు మోసము చేత ధనాన్ని సంపాదించువారు కలరు. రెండవది ఇంకొకటి మనం చూస్తే సామెతల గ్రంథంలోనే సామెతల గ్రంథం సామెతల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఆరవ వచనం, ఇరవై ఒకటో అధ్యాయం ఆరో వచనంలో చూస్తే ఆ అబద్ధములాడి అబద్ధము లాడి ధనమును సంపాదించుదురు. చూడండి, ఏంటి, కొందరేమో మోసం చేత ధనాన్ని సంపాదిస్తున్నారు, మరి కొందరేమో అబద్ధములు ఆడి ధనాన్ని సంపాదిస్తున్నారు. దీని వలన వారు మరణమును కోరుదురు. ఎవరైతే మరణమును కోరుదురు, అబద్ధములాడి ధనమును ఎవరైతే సంపాదిస్తారో వారు మరణానికి లోనైపోతారు, వారు మరణానికి దగ్గరైపోతారు అనేది పరిశుద్ధ గ్రంథములో మనము చూడగలం. నా ప్రియమైనటువంటి వార్లారా, అందుకే దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ మనం చూడగలం. ఏంటి బెస్ట్ ఎగ్జాంపుల్ అంటే, ఆ అపోస్తుల కార్యం ఐదో అధ్యాయం ఒకటి నుండి ఐదు వచనాల్లో అననీయ సప్పీరా అబద్ధములాడి ఏమయ్యారు? మరణానికి గురయ్యారు. చూసారా, అననీయ సప్పీరా ఆ అబద్ధములాడి వారు ధనాన్ని పోగు చేసుకున్నారు. అంటే ఎప్పుడైతే వారు అబద్ధము ఆడారో మరణానికి లోనైపోయారు. అందుకే అబద్ధములాడి ధనమును సంపాదించుకుని వారు ఏమవుతారంట? ఆ వారు మరణాన్ని, వారికి వారే మరణాన్ని కోరుదురు అనే మాట మనం పరిశుద్ధ గ్రంథములో మనం చూడగలం. చూడండి, అబద్ధములాడి ధనమును సంపాదించుకొనుట ఊపిరితో సాటి, దానిని కోరువారు మరణమును కోరుకొందురు. అంటే ధనాన్ని ఎవరైతే కోరుకుంటారో మరణానికి లోనైపోయినట్లే. అది ఎలాగూ? అబద్ధములాడి.
యెహోవా మీద ఆధారపడి యెహోవా యందు భయభక్తులు కలిగి నీవు జీవిస్తే ఖచ్చితంగా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వలన నువ్వు ఐశ్వర్యవంతుడవుతావు, దానివల్ల నీకు ఐశ్వర్యము కలుగును అని చెప్పి మనం పరిశుద్ధ గ్రంథములో మనము ఆ ఇరవై రెండు అధ్యాయం నాలుగు వచనంలో మనం గత లెసన్లో మనం చూసాం. కాబట్టి యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం వలన నీకు ఐశ్వర్యం వస్తుంది. యెహోవా నిన్ను ఆశీర్వదిస్తాడు, ఆ ఆశీర్వాదమే నీకు ఐశ్వర్యం ఇస్తుందని మనం పదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో చూడగలం. కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండకుండా మోసము చేత అబద్ధములాడి చాలా మంది ధనాన్ని సంపాదించేవారు, ఐశ్వర్యాన్ని సంపాదించేవారు చాలా మంది ఉన్నారు. దాని వలన వారు మరణానికి అతి శీఘ్రముగా వారు మరణానికి లోనైపోతున్నారు అనే మాట మనం పరిశుద్ధ గ్రంథంలో చూడగలం. అదేవిధంగా మరొక మాట మనం గమనించినట్లయితే యిర్మీయా గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. యిర్మీయా గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో కపటము చేత కపటము చేత ధనమును సంపాదింతురు. దేని చేత? చూడండి ఒకసారి ఆ వాక్యాన్ని మనం గమనిస్తే చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం అది. ఐదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. ఆ పంజరము పెట్టెలతో నిండి ఉన్నట్లు వారి ఇండ్లు కపటముతో నిండి ఉన్నవి, దాని చేతనే వారు గొప్పవారును ఐశ్వర్యవంతులను అగుదురు. అర్థమవుతుందా? దాని చేతనే అంటే కపటము చేతనే కొందరు గొప్పవారును ఐశ్వర్యవంతులు అగుతున్నారు. కపటము చేత లేనిది ఉన్నది పుట్టించి వారు ఆ రకరకాల మాటలు, అక్కడ ఏముండదు కానీ అక్కడ ఏదో ఉన్నట్లుగా వారు కల్పించి చెప్పటమే కపటం. ఆ కపటపు మాటల చేత ధనాన్ని సంపాదించేవారు. ఈ రోజుల్లో చాలా మంది రియల్ ఎస్టేట్ చేసేటువంటి వారు ఆ లేనిపోనివన్నీ కల్పిస్తారు. అక్కడ ఏదో వస్తుంది, అక్కడ ఏదో పెద్ద ప్రాజెక్ట్ వస్తుంది, అక్కడ మా చాలా చాలా గొప్ప గొప్ప కంపెనీలు కంపెనీలు వస్తాయి, మీరు ఆ స్థలం తీసుకుంటే మీకు ఎంతో అది లాభం, వాళ్ళకేదో మరి అవసరత కలిగి వాళ్ళు ఆ సైట్ను వాళ్ళు అమ్ముతున్నారు అని చెప్పి కొమ్మే కొనేవాడికి రకరకాల మాటలు, కపటపు మాటలు చెప్పి వాని ద్వారా ఆ యొక్క ఆ ప్లేస్ కొనిపించి దానిలో నుండి ఇతడు చాలా సులువుగా ధనాన్ని, డబ్బును సంపాదించటానికి కొందరు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ప్రియమైన వారలారా, కపటము చేత ధనాన్ని సంపాదిస్తే ఆ కపటము వలన ఖచ్చితంగా అతనికి చాలా శిక్ష ఉంది. అందుకే కపటం వలన గొప్పవారు అయ్యేవారు కొందరున్నారు, ధనవంతులు అయ్యేవారు కొందరున్నారు. కాబట్టి ఇదిగో చూడండి, కపటము చేత ధనాన్ని సంపాదించటం మరొక విధంగా మనము చూడగలము. ఇది చాలా ప్రాముఖ్యమైంది. కొందరేమో మోసము చేత, కొందరేమో అబద్ధము చేత, కొందరేమో కపటము చేత ధనాన్ని సంపాదిస్తున్నారు అనేది మనము చూడగలం. తరువాత నాలుగవదిగా మనం గమనిస్తే, నాలుగవదిగా తీయండి పరిశుద్ధ గ్రంథములో, పరిశుద్ధ గ్రంథములో నుండి సామెతల గ్రంథం ఇరవై ఎనిమిది ఆరు, సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఆరో వచనములో చూస్తే చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మనం చూద్దాం. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఆరో వచనములో, వంచన చేత వంచకుడై ధనమును సంపాదించు వాని కంటే యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడు వాసి. చూడండి, వంచన చేత, వంచన వంచన చేత ధనమును సంపాదించటం. వంచన చేత, దేని చేత? వంచన అంటే ఇది చాలా భయంకరమైంది. వంచన చేత కొందరు ఆ ధనమును సంపాదిస్తూ ఉంటారు. దాని వలన చాలా మంది ఆ చాలా మంది నష్టపోతున్నారు. తర్వాత వారు కూడా ఆ వంచన చేత ధనమును సంపాదించి వారు ఏదో గొప్పవారైనట్లుగా, ఐశ్వర్యవంతులైనట్లుగా వారు తెగ మురిసిపోతా ఉన్నారు. అయితే వీరికి భయంకరమైనటువంటి శిక్ష ఉంది. ఎందుకంటే ఇన్ని రకాలుగా మోసము చేత, అబద్ధము చేత, కపటము చేత, వంచన చేత నీకు ఏది ఏది అనుకూలంగా ఉంటే నీ అనుకూలతను బట్టి నువ్వు మోసం చేస్తున్నావా, అబద్ధములు ఆడుతున్నావా, కపటము చేతన, వంచన చేతన, లేకపోతే అన్యాయం చేతన, అక్రమం చేతన, ఏ విధము చేతనైనను నువ్వు డబ్బు సంపాదించాలని ప్రయత్నం చేస్తూ డబ్బు సంపాదిస్తున్నావా, దానినే అన్యాయపు ఐశ్వర్యం అంటారు. ఆ ఐశ్వర్యం వలన నువ్వు ఏం పొందుకుంటావు, ఎటువంటి ఆ ఫలితాలు, దుష్ఫలితాలను పొందుకుంటావో కొన్ని విషయాలు మనము ధ్యానం చేద్దాం. చూడండి, కాబట్టి కొందరు ఎలా ధనమును సంపాదిస్తారంటే మోసం చేత ధనాన్ని సంపాదిస్తారు, అబద్ధము చేత ధనాన్ని సంపాదిస్తారు, అదేవిధంగా కపటము చేత ధనాన్ని సంపాదిస్తారు, వంచన చేత ధనాన్ని సంపాదిస్తారు. ఇటువంటి వ్యక్తులు భూమి మీద కోకొల్లలుగా ఉన్నారు. ఈ విధంగా ధనాన్ని సంపాదించేవారు భయంకరంగా ఉన్నారు. అక్రమము, అసలు ఇప్పుడు నీతిగా నిజాయితీగా డబ్బును సంపాదించేవారు చాలా తక్కువ, అరుదు అన్నమాట. కాబట్టి నీతి నిజాయ నిజాయితీగా నీతిగా నిజాయితీగా యథార్థంగా మరి దేవుని యందు భయభక్తులు కలిగి మనం ఎవరైతే ధనాన్ని సంపాదిస్తారో వారు సేఫ్గా ఉంటారు తప్ప, ఈ విధంగా మరి మోసంతో, అబద్ధముతో, కపటముతో, వంచనతో ఎవరైతే ధనాన్ని సంపాదిస్తారో ఆ ధనమే అన్యాయపు ఐశ్వర్యం. ఈ అన్యాయపు ఐశ్వర్యం వలన వారు పొందబోయే శిక్ష ఏంటి, అది కూడా మనం ధ్యానం చేద్దాం పరిశుద్ధ గ్రంథంలో నుండి. తీయండి, పరిశుద్ధ గ్రంథంలో నుండి దాని వలన వచ్చేటువంటి దుష్ఫలితాలు ఏమిటో అవి కూడా మనం గమనిస్తే చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం అది. చూడండి, అన్యాయపు సిరి వలన లేక ఐశ్వర్యం వలన వారు పొందబోయే శిక్ష ఏంటి? ఆ పొందబోయే శిక్ష అంటే నెంబర్ వన్, మొట్టమొదటిగా సామెతలు ఇరవై ఎనిమిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు మనం చూస్తే చూడండి, సామెతల గ్రంథం సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు, ఇరవై నుండి ఇరవై రెండు వచనాలు మనం చూస్తే చూద్దాం. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా ఉండును, ధనవంతుడగుటకు ఆతురపడువాడు శిక్ష నొందకపోడు. పక్షపాతము చూపుట మంచిది కాదు, రొట్టె ముక్క కొరకు ఒకడు దోషము చేయును, చెడు దృష్టి గలవాడు ఆస్తి సంపాదింప ఆతురపడును, తనకు దరిద్రత వచ్చునని వానికి తెలియదు. చా ఇక్కడ మరి ఈ అన్యాయం ఖచ్చితంగా నువ్వు శిక్షకు లోనైపోతావు. అన్యాయపు సిరి వలన ఖచ్చితంగా నువ్వు దరిద్రుడు అవుతావు. ఆ సిరి నీ దగ్గర ఉండదు. అది ఏమైతుందంటే నీ యొద్దనే నీ యొద్దకు వచ్చినట్లే వస్తుంది. అది రెక్కలు ధరించి నీ యొద్ద నుండి అది ఎగిరిపోతుందంట. అందుకే పరిశుద్ధ గ్రంథంలో ధనవంతులగుటకు ఆతురపడువాడు, అపేక్ష కలిగిన వాడు, ఆ వాడు ఏమైపోతాడంట, నష్టములోను నాశనములోను పడతాడు అని చెప్పి పరిశుద్ధ గ్రంథములో మనము చూడగలం. సామెతల మొదటి తిమోతి పత్రిక మొదటి తిమోతి పత్రిక ఆరవ అధ్యాయం ఆరవ అధ్యాయం చూడండి, తొమ్మిదవ వచనము నుండి ప తొమ్మిది పది వచనాలు చూస్తే, తొమ్మిది పది వచనాలు, ధనవంతుల గుటకు ఆతుర అపేక్ష కలిగినటువంటి వారు శోధనలోను ఉరిలోను పడతారంట.
అంతేకాదు, అవివేకయుక్తములను హానికరములనైన అనేక దురాశలలో పడుదురు. అట్టివి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. దానిని కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలలో నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి. ఎస్, అంటే ఈ ధనం వలన, ఈ ధనాపేక్ష వలన ఆ చాలా మంది ఏం చేస్తా ఉన్నారంటే అన్యాయంగా డబ్బును సంపాదిస్తున్నారు. ఈ అన్యాయంగా డబ్బు సంపాదించటం వలన వీరు ఏం పొందుకున్నారంటే, నెంబర్ వన్ నాశనము, నెంబర్ టూ నష్టము, నెంబర్ త్రీ మొదటిదేంటి నాశనములో పడతారు, తరువాత నష్టములో ప నష్ట నష్టములో పడిపోతారు, తరువాత విశ్వాసం నుండి తొలగిపోతారు తొలగిపోతారు. ఫోర్త్ వన్ తమ్మును తామే తమ్మును తామే పొడుచుకుంటారు. చూసారా? అంటే తమ్మును తామే పొడుచుకుంటారు. నాశనానికి నడిపిస్తుంది, నష్టానికి నడిపిస్తుంది. తరువాత విశ్వాసం నుండి తొలగిపోతారు, తమ్మును తామే పొడుచుకుంటారు. దేనికి? అన్యాయపు సిరి వలన. ఈ ధనవంతులగుటకు అపేక్ష కలిగినటువంటి వారు అన్యాయపు సిరిని సంపాదించుకున్నట్టు కొరకు శోధనలోను, శోధన ఉరిలోను, ఎక్కడంట ఉరిలో పడిపోతారు. పడిపోయి ఏం చేస్తున్నారంటే ఆ దాన్ని ఏదో ఒక రకంగా డబ్బు సంపాదించాలి, డబ్బును ధనాన్ని సంపాదించాలని వారు ప్రయత్నం చేస్తుండగా ఈ అన్యాయపు సిరి వలన వారికి నాశనము, అన్యాయపు సిరి వలన వారికి నష్టము, అన్యాయపు సిరి వలన వారు విశ్వాసం నుండి తొలగిపోతారు, తమ్మును తామే పొడుచుకొని మరణానికి లోనైపోతున్నారు అనేది మనం ఈ యొక్క వచనాలలో మనం చూడగలం. నా ప్రియమైనటువంటి వారులారా, అందుకే అన్యాయపు ఐశ్వర్యం వలన ఏమొస్తుంది అనంటే వానికి శిక్ష వస్తుంది. అన్యాయపు సిరి వలన, అన్యాయపు ఐశ్వర్యం వలన వానికి దరిద్రత వస్తుంది. అన్యాయపు ఐశ్వర్యం వలన వానికి నష్టం వస్తుంది, నా నష్టం వస్తుంది, నాశనం వస్తుంది. వారు తమను తామే పొడుచుకుంటారు, వారు విశ్వాసము నుండి తొలగిపోతారు అనే విషయాన్ని మనము చూడగలం. అంత మాత్రమే కాదు, చూడండి, ఆ అన్యాయపు సిరి వలన నష్టములో పడిపోవటమే కాదు, తరువాత చూస్తే మత్తయి సువార్త ఆరో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో, మత్తయి సువార్త ఆరవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం మనం చూస్తే, వాడు ఏ విధమైనటువంటి కీడులో పడిపోతాడో, ఏ విధమైనటువంటి నష్టములో వాడు పడిపోతాడో మనం చూస్తే చాలా ప్రాముఖ్యమైన విషయం. ఆ మత్తయి సువార్త ఆరో అధ్యాయం పంతొమ్మిదవ వచనం, ఆరో అధ్యాయం పంతొమ్మిదవ వచనం ఏమనుంది? భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నం వేసి దొంగిలిదరు. పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి, అచ్చట చెమ్మట అయినను తుప్పు అయినను దానిని తినివేయదు, దొంగలు కన్నం వేసి దొంగిలరు. నీ ధనము ఎక్కడ ఉండునో అక్కడనే నీ హృదయము ఉండును. దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును. నీలోనున్న వెలుగు చీకటి ఉండిన ఎడల ఆ చీకటి ఎంతో గొప్పది. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ మనం చూస్తే ఆ ఈ లోకం యొక్క ధనం కోసం మనం పరిగెత్తకూడదంట, పరలోకమందున్నటువంటి ధనం కోసం మనం ప్రయత్నం చేయాలంట. అందుకే ఒకవేళ ఈ ఈ లోకం ఈ లోకంలో ఉన్న ధనాన్ని మనం సంపాదించుకుంటే ఈ ధనం ఎక్కడుంటే అక్కడ మన హృదయం ఉంటుంది. అర్థమవుతుందా? ధనము ఎక్కడ ఉండునో ఉండునో అక్కడ మన హృదయం ఉంటుంది. ఇంకా దేవుని మీద మనసు ఉండదు. అన్యాయపు సిరి వలన, అన్యాయపు ధనం వలన ధనం ఎక్కడ ఉంటుందో అక్కడే మన హృదయం ఉంటుంది. ఇంకా దేవుని మీద మన మైండ్ పెట్టలేము, లేకపోతే ఇంకో దాని మీద మన మైండ్ ఉండదు. అన్యాయము చేత డబ్బును సంపాదించడం వలన సంపాదించుట వలన ఆ ధనం మీదనే మన మైండ్ ఉంటుంది, ఆ ధనం మీదనే మన హృదయం ఉంటుంది. అందుకే పరిశుద్ధ గ్రంథంలో మనము చూడగలిగాం ఏమని? నీ ధనము ఎక్కడ ఉండునో అక్కడే నీ హృదయము ఉండును అని మనం ఇరవై ఒకటో వచనంలో కూడా మనము చూడగలం. పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి వచనాల్లో అక్కడ మనం చూడగలం. కాబట్టి మనము ఈ లోక సంబంధమైన ఈ ధనం కొరకు మనం పరుగులెత్తటం కాదు, పరలోకమందున్నటువంటి ధనం కోసం మనం ప్రయాసపడాలి. దేవుడిచ్చే ఐశ్వర్యం కోసం మనము ఆతురపడాలి, అంతే తప్ప ఈ లోకంలో ఉన్నటువంటి ధనం కోసం, ఐశ్వర్యం కోసం ఆతురపడకూడదు. దాని వలన మనకెంతో నష్టము, ఎంతో కీడు, ఎన్నో రోగాలు, ఎన్నో సమస్యలు మనకు వస్తాయి అని చెప్పి మనము చూడగలం. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళారా, ఇది చాలా ప్రాముఖ్యమైంది. మనము ఏమి మరి ఈ అన్యాయపు సిరి వలన శిక్ష వస్తుంది, అన్యాయపు ఐశ్వర్యం వలన నష్టం వస్తుంది, నాశనం వస్తుంది, దరిద్రం వస్తుంది, చివరికి విశ్వాసం నుండి తొలగిపోతాం, చివరికి మరణం వస్తుంది. ఆ అన్యాయపు సిరి వలన ఎక్కడ ఉంటుందో అక్కడే మన హృదయం కూడా ఉంటుంది. కాబట్టి ఇది కాదు మనకు కావాల్సింది, ఈ అన్యాయపు సిరి కాదు మనకు కావాల్సింది, పరలోకములో ఉన్నటువంటి ఆ ధనాన్ని మనం కూర్చుకోవాలి. Yes, this is very very important. పరలోకపు ధనాన్ని ఏది సంపాదించుకోవాలి మనం? పరలోకపు ధనమును సంపాదించుకోవాలి. పరలోకపు ధనాన్ని ఎవరైతే సంపాదించుకుంటారో వారు ఖచ్చితంగా వారు దీవించబడతారని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పినటువంటి అద్భుతమైన సందేశం. కాబట్టి పరలోక ధనము కొరకు మనం ప్రయాసపడాలి. ఇరవై వచనం మత్తయి సువార్త మత్తయి సువార్త పంతొమ్మిది ఆరవ అధ్యాయం ఇరవై వచనంలో మనం పరలోక ధనాన్ని సమకూర్చుకుంటే ఖచ్చితంగా అది చెమట పట్టదు, అక్కడ తుప్పు పట్టదు. కాబట్టి ఈ ధనం, ఈ లోక సంబంధమైన ఈ ధనం, అది మనల్ని నష్టములోనికి, నాశనములోనికి, శిక్షలోనికి, చివరికి మరణములోనికి మనల్ని నడిపిస్తుంది అనేది మనం ఈ లెసన్ ద్వారా మనము గమనించవచ్చు. ప్రియమైనటువంటి వార్లారా, ఈ అన్యాయము చేత, అక్రమము చేత, వంచన చేత, అబద్ధము చేత ధనము సంపాదించడం కాదు. నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన యందు నమ్మకం ఉంచి నీకు ఇచ్చిన పనిలో నువ్వు నమ్మకంగా యథార్థంగా నువ్వు పనిచేస్తూ ఆ దేవునికి బీదలకు నువ్వు ఇచ్చే వ్యక్తిగా నువ్వు ఉంటూ దేవునికి ఎంతో నమ్మకంగా ఉంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఐశ్వర్యవంతునిగా, దేవుడు నిన్ను ధనవంతునిగా ఆయన ఖచ్చితంగా నిలవబెడతాడు. ఆయన నిన్ను ఆశీర్వదించి, నిన్ను దీవించి, నిన్ను వర్ధిల్ల చేయునుగాక. అలాగూ కాకుండా నీ సొంత ఆలోచన ప్రకారంగా, నీ సొంత ఆలోచన ప్రకారంగా నువ్వు ధనాన్ని సంపాదించుకున్నట్టు కొరకు మోసాన్ని వినియోగిస్తున్నావేమో, అబద్ధాన్ని వినియోగిస్తున్నావేమో, వంచన కపటము చేత నువ్వు డబ్బు సంపాదించుకున్నట్టు కొరకు పలు రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నావేమో. ఆ నీవు సంపాదించిన ఆ ఆస్తే నిన్ను, నన్ను, మనలను, ఆ లేక మనము దేని మీద అయితే మనసు పెట్టి ఆ అబద్ధములాడి ధనాన్ని సంపాదిస్తామో అదే మనల్ని భయంకరమైన నష్టములోనికి, భయంకరమైనటువంటి కష్టాల్లోనికి, భయంకరమైనటువంటి దుఃఖములోనికి మనల్ని నడిపిస్తుంది, చివరికి మరణానికి కూడా నడిపిస్తుందని దైవజనునిగా తెలియచేస్తూ ఈ మాటలతో ముగిస్తున్నాను. దేవుడి మాటలు మన వినికిడిలో దేవుడు దీవించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకున్నట్టు ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, మీ కొందనాలయ్యా. ఈ యొక్క సమయంలో ఈ ఇరవై ఏడవ లెసన్ అన్యాయపు సిరి వలన మనిషికి నష్టం ఉంది, అన్యాయపు సిరి వలన మనిషికి కష్టం ఉంది, నాశనం ఉంది, విశ్వాసం నుండి తొలగిపోతాడు, చివరికి మరణానికి లోనైపోతాడు. దాని వలన వాడికి నెమ్మది ఉండదు, ప్రశాంతత ఉండదు, సమాధానం ఉండదు, నిద్ర ఉండదు. ఈ విధంగా ఎన్నో అగసాట్లు భూమి మీద ఉన్నాయి. నా తండ్రి, ఈ లోక సంబంధమైన ధనం మీద మేము మనసు పెట్టకుండా పరలోక సంబంధమైన మీ ధనం మీద మేము మనసు పెట్టి నాయన మీరిచ్చేటువంటి ఆశీర్వాదం కొరకు ఎదురు చూసే వారిగా మమ్మలను సిద్ధపరచమని, బిడ్డలందరినీ దీవించమని, ఈ లెసన్ని వీక్షిస్తున్న ప్రతి బిడను మీరు ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.
ఆస్తి.